Hi friends, welcome to Hasini kitchen. ఈరోజు హాసిని కిచెన్లో blueberry and berries mix chocolates chips కేక్ని తయారు చేస్తున్నాను. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇక్కడైతే నేను బ్లూబెర్రీ బెర్రీస్ రెండు ఇలా కొంచెం మైదా పిండి వేసి కలిపి పక్కన పెట్టాను అనమాట. తర్వాత షుగర్, వైట్ ఫ్లవర్, ఇవి వచ్చేసి చాక్లెట్ చిప్స్ ఉన్నాయి, పాలు, baking powder and baking soda, పెరుగు, sour cream, two hundred grams butter, నాలుగు గుడ్లు. తర్వాత అందులో కొంచెం పించ్ ఆఫ్ సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ అంతా వెనిలా ఎసెన్స్. ఇప్పుడు నాలుగు గుడ్లు. ఇప్పుడు ఈ బటర్ని మనం మెల్ట్ చేసుకోవాలి. మెల్ట్ చేసుకున్న తర్వాత ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. తప్పకుండా ట్రై కూడా చేయండి. టూ హండ్రెడ్ గ్రామ్ బటరు, తర్వాత two cups sugar, two cups sugar. ఇప్పుడు ఇది బీట్ చేసుకుందాం. షుగర్ని ఇలా బీట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం గుడ్లు కూడా ఇందులో వేసుకోవాలి. నాలుగు గుడ్లు వేస్తున్నాను నేను. ఇప్పుడు ఇదంతా కూడా మనం బీట్ చేసుకోవాలి. ఇప్పుడు గుడ్లు, బటర్, షుగర్ అంతా బాగా మిక్స్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో మనం పెరుగు ఒక కప్ వేస్తున్నాను. తర్వాత సవర్ క్రీమ్, ఇది నేనైతే హాఫ్ కప్పే వేస్తాను, ఎందుకంటే నేను పెరుగు ఒక కప్ వేసాను, సవర్ క్రీమ్ హాఫ్ కప్ వేస్తున్నాను. ఒకవేళ మీకు సవర్ క్రీమ్ అవైలబుల్గా లేకపోతే రెండు కప్పులు పెరుగు వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోనే టూ హండ్రెడ్ ఎంఎల్ పాలు కూడా వేస్తున్నాను. తర్వాత వెనిలా ఎసెన్స్, గుడ్లు వేసాం కాబట్టి స్మెల్ వస్తుంది, సో వెనిలా ఎసెన్స్ ఖచ్చితంగా వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేటట్టు బీట్ చేసుకోవాలి, ఓకేనా? ఇప్పుడు ఇందులో నాలుగు కప్పులు మైదా పిండి వేసుకోవాలి. తర్వాత కాల్ టీ స్పూన్ బేకింగ్ soda, ఒక టేబుల్ స్పూన్ బేకింగ్ పౌడర్.
కొంచెం సాల్ట్. ఇప్పుడు ఇవంతా మిక్స్ చేసుకోవాలి. కేక్ బ్యాటర్ అయితే అంతా బాగా మిక్స్ అయిపోయింది. ఇప్పుడు నేను ఇది రెండు భాగాలుగా డివైడ్ చేస్తున్నాను. ఒకటి వచ్చేసి ఫ్రూట్స్తో చేస్తున్నాను, ఇంకోటి వచ్చేసి చాక్లెట్స్ అన్నమాట. ఇప్పుడు ఇందులో కొంచెం మనం మిక్స్ చేసుకోవాలి. నేను ఇదైతే ఒక పొడవాటి గిన్నె తీసుకున్నాను, బ్రెడ్ షేప్లో తయారు చేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఇందులో త్రీ ఫోర్త్ వరకు మనం ఇది యాడ్ చేసుకోవాలి. ఎక్కువ యాడ్ చేసుకుంటే కేక్ పైకి వస్తుంది కాబట్టి ఇబ్బంది అయిపోతుంది. నేను దానిపైన కొంచెం చాక్లెట్ కట్ చేసుకుని ఇలా వేసుకున్నాను. ఇప్పుడు ఇది ప్రీ హీట్ ఓవెన్లో పెట్టి బేక్ చేసుకోవాలి twenty five to thirty minutes. సగం బ్రెడ్ షేప్ చేశాను, సగం అయితే ఇలా కప్ కేక్స్ కింద తయారు చేస్తున్నాను. ఇప్పుడు ఇది కూడా ఓవెన్లో పెట్టి ప్రీ హీట్ ఓవెన్లో బేక్ చేసుకోవాలి. ఇవైతే కప్ కేక్స్ రెడీ అయిపోయినాయి. తర్వాత ఇదైతే లాంగ్ కేక్ బ్రెడ్ టైప్లో చేశాను. సో తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్.